నమస్తే, JOURNALIST MANDAGIRI. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ లోక్సభకు ఎన్నికైన వారి వివరాలు ఒకసారి మనం పరిశీలిద్దాం. జనసేన పార్టీ మొత్తం 2 నియోజకవర్గాలు పోటీ చేసింది. కాకినాడ లోక్సభ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ అభ్యర్థిగా తంగెళ్ల శ్రీనివాస్, ఉదయ్ శ్రీనివాస్ పోటీ చేశారు. ఇక్కడ తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ పై 2,29,491 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మరొక నియోజకవర్గం జనసేన పోటీ చేసింది. జనసేన పోటీ చేసిన మచిలీపట్నం లోక్సభ నియోజకవర్గంలో ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి తన సమీప ప్రత్యర్థి సింహాద్రి చంద్రశేఖర్పై 2,23,000 పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. జనసేన పార్టీ పోటీ చేసిన 2 లోక్సభ నియోజకవర్గాలు 2కు 2 విజయం సాధించారు. ఇక్కడ జనసేన స్ట్రైక్ రేట్ 100% ఉండటం గమనార్హం.